ఏ శుభకార్యం చెయ్యాలన్నా ఆ వినాయకుడిని అయితే తలుచుకుంటామండి. అలాంటిది ఆ వినాయకుడికి ప్రత్యేకంగా పూజ చేయాలంటే మరి ఇంకెన్ని నిర్ణయాలు తీసుకుంటాము. ఆయన ఎంత బాగా చేయించుకుంటాడో, చేయించుకున్నాడు కూడానండి ఆయన, ఆ విఘ్నరాజు. ఇంకా నిమజ్జనానికైతే 5 రోజులు అయిపోయినాయండి. నిమజ్జనం చేయడానికైతే వెళ్తున్నాం అందరం, ఆడవాళ్ళము పిల్లలను తప్పించండి, మగవాళ్ళు అంటూ ఎవరు లేరండి, చిన్నపిల్లలు మగవాళ్ళు తప్పించి. చాలా బాగా జరిగిందండి. మా నందు ఇదిగోండి, మా నందు దగ్గరుండి వినాయకుడిని నిలబెట్టాలని ఇంటికాడ పేచీ పెడితే మూడోసారి కూడా నిలబెట్టారండి. ఇంకా చెయ్యలేము అనుకున్నాం కానండి, అందరూ దగ్గరుండి తలోక పని అందరూ పంచుకొని చక్కగా చేశారండి. కానీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అండి, వాళ్ళ ఇంటి దగ్గర ఆడవాళ్ళండి చాలా ఎంకరేజ్మెంట్ అండి అసలు నిజంగానే. అందరూ కలిసికట్టుగా ఉండి ఒక నిర్ణయించుకుంటే అది అయ్యేదాకా కూడా చాలా బాగా చేస్తారండి. చాలా బాగా ఆనందంగా అనిపించింది నాకు. నేను కూడా దాంట్లో పాల్గొన్నందుకు ఇంకా ఆనందంగా ఉందండి. ఇంకా వినాయకుడిని పెట్టడానికైతే అన్నీ సర్దేశారండి. పిల్లల ముందే రంగులు అవన్నీ తీసుకొని బయట పెట్టుకుంటున్నారు అంటే కలర్స్ అన్నీ. చూసారు కదా ఎలా కట్టుకున్నారో అందరూనండి. ఎంత బాగా అనిపించిందో నాకైతే నిజంగానే. పిల్లలందరూ ఇలా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి విభేదాలు రావండి. పెద్దవాళ్ళకు వచ్చినా కూడా పిల్లవాళ్ళు కలిసి ఉంటే పిల్లలు పెద్దవాళ్ళని కూడా కలిపేస్తారన్నమాట అండి. అంత ఆనందంగా అనిపించింది నాకైతే. ఈ రోజుల్లో కలిసి ఉండాలండి, ఎంత ఎలాంటి వాళ్ళు అయినా కూడానండి. ఓ మాట అనుకున్నా ఏదనుకున్నా కూడా మళ్ళీ కలిసిపోతేనే అక్కడ అందం ఆనందం కూడానండి. ఆ వినాయకుడికి కూడా అందరూ కలిసి ఉండి పండగ వాతావరణం తెచ్చేలా చేశాడండి. చాలా బాగా జరిగిందండి. భోజనాలు కూడా ఉన్నాయండి. మీకు భోజనాలు వీడియో కూడా పెడతాం. నిమజ్జనానికి అక్కడికి వెళ్ళి ఎలా వేసాము, ఎలా వచ్చాము, వ్యాన్లో ఎలా వెళ్ళాము, అవన్నీ వీడియోలు మీకు అన్నీ షేర్ చేస్తానండి. నా పెద్ద వీడియోను కూడా మీరు ఎంతగా ఆదరాభిమానంగా చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. అందరూ కలిసి వినాయకుడిని అయితే వ్యాన్ మీద ఎక్కించేశారండి మా బొజ్జ గణపయ్యని చక్కగానే. అందరూ కలిసి వెళ్ళి కలిసికట్టుగా వచ్చామండి. వ్యాన్ ఎక్కి అందరూ ఆడుతూ పాడుతూ ఆ వినాయకుడిని నిమజ్జనం చేయడానికైతే వెళ్ళామండి. మా నందు ఆనందానికి హద్దుపద్దు లేదు అసలు. చాలా బాగా జరిగిందండి అసలు నిజంగానే. నేను వీడియో తీస్తుంటే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వీడియో తీసుకోమని కూడా అందరూ కూడానండి బాగా ఎంకరేజ్మెంట్ చేశారన్నమాట నన్ను. అంత బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైము విఘ్నేశ్వరుని నిమజ్జనానికి వెళ్ళటం అక్కడ చాలా ఆనందంగా అనిపించిందండి నాకైతేనండి. వీళ్ళందరూ కలిసికట్టుగా ఇలాగే ఉండాలి. ఆ వినాయకుడిని ప్రతి సంవత్సరం ఇలాగే నిలబెట్టుకొని 10 మందికి భోజనాలు పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మా బొజ్జ గణపయ్యని ఒకసారి అయితే చూసండి, మళ్ళీ నిమజ్జనానికి వెళ్ళిపోతే మీకు కనబడరు కదా, అందుకే దగ్గర నుంచి మరీ తీస్తున్నానండి. అందరూ కలిపి ఫోటో తీసుకోవచ్చని అందరూ అనుకున్నారు. ఇంకా నేనే వీడియో తీయాలి కాబట్టి అండి నేనే ఇంకా తీస్తాను అనమాట. పిల్లలు చూసారు కదండి, ఇంటి దగ్గర నలుగురు ఆడవాళ్ళు హ్యాపీగా ఆనందంగా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.